ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు అంటే, తల్లి, ఇక నీ కోరికలు తీరడానికి నువ్వు ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావు. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ Sai చెప్పిన మార్గంలో వెళ్తూ ఉండు. ఇక నీకు అంతా కూడా మంచే జరుగుతుందమ్మా. నేను చెప్తున్నాను కదా, నా ఈ వాక్కులు సత్యవాకులు నువ్వు విన్నావు అంటే నీ జీవితం కూడా అంతే సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది బిడ్డ. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకు, వెంటనే ముందుకు వెళ్ళమ్మా. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా నన్నే నమ్మి నా దారిలోనే కదా నడుస్తూ ఉన్నావు. ఇక సంతోషంగా ఉండు. నువ్వు అతి త్వరలోనే విజయాన్ని చేరుకోబోతున్నావమ్మా. నీ కోసం ఇన్ని రోజులు నువ్వు కష్టాలు పడ్డావు కదా, అందుకే కేవలం నీ కోసం మాత్రమే ఒక వార్తని, శుభవార్తని తీసుకొచ్చాను బిడ్డ. ఎంతలే అని కొట్టి పారేయకుండా నీ Sai చెప్పేది చాలా జాగ్రత్తగా విను. నీ జీవితానికి ఒక మంచి దారిని, పూల దారిని ఏర్పాటు చేసే బాధ్యత నాదమ్మా. నువ్వు గుర్తుపెట్టుకో, వెళ్ళే దారిలో రాళ్ళు ముళ్ళులు ఇన్ని ఉన్నప్పుడు నువ్వు వెనకడుగు వేయకు. అవన్నీ తొక్కుకుంటూ ముందుకు వెళ్తేనే కదా పూల దారిని నువ్వు దాటగలవు. అలా కాకుండా బాబా అక్కడ రాళ్ళున్నాయి, ముళ్ళున్నాయి, నేను వెళ్ళలేను అంటే ఎలా తల్లి? ఏదైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే కదా నువ్వు శుభవార్తలు, విజయాలు అన్నిటినీ కూడా చూడగలవు, అన్నీ కూడా సొంతం చేసుకోగలవు. కాబట్టి ఏది కూడా ఇప్పటితో అయిపోయింది, ఈ రోజుతో ముగిసిపోయింది, ఇక నా జీవితం ఇంతే, ఇక మారదు అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దమ్మా. దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడు. నేను చెప్పినట్లు చేస్తూ ఉండు. నీకైన రోజులు, అనుకూలమైన రోజులన్నీ వచ్చేసాయి బిడ్డ. సంతోషంగా ఉండు. నీలో ఉన్న బద్ధకాన్ని మాత్రం పూర్తిగా వదిలిపెట్టమ్మా. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, నీకైన మంచి రోజుల్ని నేను అందిస్తాను. అవును తల్లి, నీ జీవితం ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి జీవించు. కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలే కానీ ఆ కష్టం వచ్చేసిందే నేను ఏం చేయాలి అని చెప్పి కంగారు పడకూడదు. కష్టం రాగానే అసలు ఆ కష్టం ఎందుకు వచ్చింది, దాని నుంచి మనం ఎలా బయటపడాలి అని ప్రశాంతంగా ఆగి నిదానంగా ఆలోచించు. నీకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. నీ మనసుకి ప్రశాంతత కూడా లభిస్తుంది. కాబట్టి వచ్చిన కష్టం అనేది పెద్దదైనా చిన్నదైనా ఏదైనా సరే నువ్వు భయపడుతూ బాధపడుతూ అక్కడే కూర్చోకుండా లే తల్లి, లేచి ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితంలో దీపం లాంటి వెలుగుని నేను నింపబోతున్నానమ్మా. ఇక ఆ దీపాన్ని నువ్వు ఇంకా వెలిగించుకుంటావో, ఇక అక్కడితో ఆపేసుకుంటావో ఇక నీకే వదిలేస్తున్నాను. నీ ఇష్టం తల్లి. నీ జీవితాన్ని వెలుగులతో నింపుకుంటావో లేదా చీకటిమయం చేసుకుంటావో నువ్వే ఆలోచించుకో.
నీ జీవితం, నీ కుటుంబం యొక్క భవిష్యత్తు మొత్తం ఎలా ఉండాలో నీకే వదిలేస్తున్నాను. చెప్పాల్సింది నేను చెప్పానమ్మా. ఇక మీదట అంతా కూడా నీ ఇష్టం తల్లి. నువ్వు ఏం చేస్తావో దాని మీదే మీ భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు నీ Sai చెప్పినట్లుగా విని మంచి దారిలో వెళ్ళావు అంటే జీవితం కూడా అంతే మంచిగా ఉంటుంది. అలా కాకుండా ఏముందిలే అని తేలిగ్గా తీసుకున్నావా జీవితం అనేది చిక్కుల్లో పడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలా ఆలోచించకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai నీకు అడుగడుగునా అండగా తోడుగా ఉంటాను. ఇక ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి దిగులు పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు. సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.